అమ్ములు, కాలేజీలో ఎలా ఉందమ్మా?
అంతా ఓకే. ఎవడో ఏసీపీ శంకర్ నారాయణ అంట, నన్ను టార్చర్ పెడుతున్నాడు. అన్నయ్యతో చెప్పాలి.
ఆగాగు, ఏసీపీ నారాయణ అతను మనోడు కదా. నీకు విషయం తెలుసా? అతను గవర్నమెంట్ ఇచ్చే శాలరీ కంటే మనం ఇచ్చే మామూలు ఎక్కువ. అతని సంగతి నేను చూసుకుంటాను. చిన్న చిన్న విషయాలు అన్నయ్య దాకా అక్కర్లేదు, ఇలా చూసుకుంటాడు. నాకు వదిలే, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో అంతే.
నమస్తే మేడం, నేను ఏసీపీ శంకర్ నారాయణ.
ఏంటి మీరు ఏసీపీ శంకర్ నారాయణ?
అవునమ్మా, నేనేదో ఇబ్బంది పెట్టానని అన్నయ్య గారు కంప్లైంట్ చేశారంట.
మరి ఆ రోజు
ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది. అన్నయ్యతో నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి.
Thanks అమ్మా.
ఏంటి ఆ డమ్మీ ఏసీపీ గారి మీద కంప్లైంట్ ఇచ్చుంటే వాడు తోలు తీసేవాళ్ళుగా.
ఏ చెరువులో ఉన్న ఫిష్ నైతే గాల వేసి పట్టుకోవాలి, బట్ బుట్టలో ఉన్న ఫిష్ నైతే కోసి కారం పెట్టడమే. వాడు వస్తున్నాడే. మనకి తెలిసిపోయిందన్న విషయం వాడికి తెలియకుండా యాక్షన్ కంటిన్యూటీ మెయింటైన్ చేయండి. ఓకే ఓకే. నమస్తే ఏసీపీ గారు. నమస్తే ఏసీపీ గారు. చోటు, ఏసీపీ గారు వచ్చారు, ఒక టీ పట్రా.
మ్యాటర్ లీక్ అయినట్టుంది.
సార్, మేం పాటలు కూడా నేర్చుకున్నాం, అవును కదా? అవును సార్, నేర్చుకున్నాం. పాడమంటారా?
కానీ
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజా నీ గుట్టు తెలిసింది.
Okay okay. ఏంటి, నేను ఏసీపీ కాదని మీ అందరికీ తెలిసిపోయిందా?
అవునరా, తెలిసిపోయిందిరా. నన్ను చీట్ చేస్తావ్రా? ఈ సత్య చెల్లెల్ని టచ్ చేసావు, నీ బ్లడ్ తో నెయిల్ పాలిష్ వేసుకుంటాన్రా.
అది కాదు, నేను ఒకసారి చెప్పేది వినిచెందు.
చందునా? నేను నీకు అంత క్లోజ్ ఎప్పుడయ్యానురా?
అది కాదు, నేను ఒకసారి చెప్తే
ఏ ఇంట్రెస్టింగ్ గా వినడానికి నీదైనా పవన్ కళ్యాణ్ స్పీచ్ ఏంట్రా? ఏంట్రా? సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు.
నేను చెప్పేది వించందు అసలు.
ఏయ్ లాగొద్దు. ఇంట్లో కరెంట్ పోతే ఇన్వర్టర్ ఉంటుంది, ఇంట్లో కరెంట్ పోతే నో ఆప్షన్.
చూడు, పూల మొక్కలు, గాజు బొమ్మలు, ఆడపిల్లలు సెన్సిటివ్గా ఉంటేనే క్యూట్గా ఉంటుంది. ఇక్కడ కాబట్టి ఒకటి పీకే, అదే బయట అనుకో పైదాకా మోత మోగిపోయేది. పద, ఫేస్లో స్మైల్ పెట్టు.
ఏంటి ఆ సౌండ్?
సౌండ్ రాదా?
నన్ను బయలుదేరమంటారండి?
ఉంటే ఇంకో రౌండ్ పడిద్ది.
వద్దులేండి, బయలుదేరతాను.
వెళ్ళవయ్యా, వెళ్ళు.
ఉంటానండి.
రండే.
రే బంటి, వాడికోసారి ఫోన్ చేయరా.
అన్నా గా బైగాన్ గాని ఫోన్ రింగ్ అవుతుంది. హలో హలో, అరే అరే
రే రే రే, డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదని తెలీదా?
పక్కకు దీపే.
ఆపో.
రేయ్,
దమ్ముంటే కూడా నాకు చెప్పరా.
చెప్తే పీక్కుంటావా?
రే, నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతా.
రేయ్, గిటార్ గాడిద ముందు వాయించరా, గాడ్జిల్లా ముందు కాదు.
రే, నువ్వు ఏ జిల్లాలో ఉన్న గాడ్ కూడా నిన్ను సేవ్ చేయలేడురా.
వాకింగ్ చేయి, బీపీ తగ్గుద్ది. డైటింగ్ చేయి, కొవ్వు తగ్గుద్ది. నాతో ఛాలెంజ్ చేయకరా, ఆయుష్ తగ్గుద్ది.
దొరుకుతావురా, నాకు దొరుకుతావు.
వెతుకురా, వెతికితే పోయేది ఎందుకు డ్యూడ్? టేబుల్ డబ్బులు బండిలో డీజిల్ తప్ప ఎతుక లఫుట్.
ఓ!
ఏమంటున్నా?
ఆ ఇప్పుడు చెప్పండి, ఎక్కడికి వెళ్ళాలి?
ఒకడిని ఎత్తుకాలే.
ఎందుకు?
గాడిని పట్టుకుంటే మాకు ఇంకోటి దొరుకుతాడు.
వాడిని స్ట్రైట్ గా పట్టుకోవచ్చుగా.
గాడు మాకు తెలియదుగా.
వీడు తెలుసా?
గీడు మాకు తెలియదు.
మరి ఇంకా ఆడేం దొరుకుతాడు సార్?
ఈ వారం నా పూజలు లేదు, పొరపాటు జరిగింది, అందుకే టెన్షన్లు అన్ని.
ఏమైందిరా?
చంద్రకళను కొట్టాల్సిన అవసరం ఏమిటి?
రేయ్, కొంతమంది అమ్మాయిలు పూవిస్తే పడతారు, కానీ ఇది పూవిస్తే పడేసిద్ది. అందుకనే ఇలా హ్యాండిల్ చేశా. లవ్లో ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచ్ లేరా.
ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళ అన్నయ్యని అప్రోచ్ అయితే వాళ్ళ మనుషులు మళ్ళీ ఎలా అప్రోచ్ అవుతారని టెన్షన్ ఉందిరా.
రై, మా అమ్ముల్నే ఏడిపిస్తావరా?
అమ్ములు ఎవరన్నా? ఓ, ఈ అమ్మాయి పేరు అమ్ములా?
నేను లైఫ్లో రెండు చూడకూడదు అనుకున్నాను.
ఏంటో అవి?
ఒకటి అమ్ముల కళ్ళలో వాటరు, రెండు అమ్ముల నోట్లో థర్మామీటర్.
వీడికి ఎక్కువైంది క్వార్టర్.
నీ వల్ల వాటర్ చూశాను, వెళ్ళి సారీ చెప్పు.
అమ్ముల్ని నేను ఏడిపించలేదన్నా. అన్నా అన్నా నేను చెప్పేది విన్నన్నా, నేను ఏడిపించలేదన్నా.
సారీ చెప్పమంటే సోది చెప్తున్నావు సోది. సారీ చెప్పరా, సారీ చెప్పరా.
అన్నా అన్నా.
ఒరే, వాడు స్ట్రాంగా పోల్ వీకా?
పోల్ వీక్ అనుకుంటేనే పాజిటివ్గా ముందుకెళ్ళగలం. నువ్వు తగ్గొద్దన్నా.
భారతి, నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు. జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చానంతే. అర్థమైందా? లంచ్కి వస్తాను, గుత్తి వంకాయ కూర చెయ్యే. వెనకాల బ్యాచ్ని చూసావుగా, రోజుకు పది కోళ్లు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు.
పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు, దమ్ము. ఇప్పుడు కూడా చెప్తున్నానన్నా, మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు. లాగి పెట్టి గోపు మీద ఒకటి కొట్టా.
ఏంటమ్ములు ఇది? నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు, వాడేమో నిన్ను లాగి లెంపకాయ కొట్టాయని చెప్తున్నాడు. క్వశ్చన్ చేస్తే మనకే క్లారిటీ లేకపోతే ఎలా?
వాడు నన్ను కొట్టడం ఏంటి? ఏడిపించాడు అంతే. అయినా వాడితో డిస్కషన్స్ అనవసరం, వెళ్ళి కొట్టండి.
అది కాదమ్ములు, నీ మాట విని మేము వాడిని కొడితే వాడు నిన్ను కొట్టాడన్న మాట నిజం అవుద్ది. ఆ ఆలోచించుకో, కొట్టడం పెద్ద ఇష్యూ కాదు. ఆ
అయితే వద్దులే, వెళ్ళి సారీ చెప్పించు.
అంతే కదా, నాకు వదిలే. అమ్మయ్యా. రేయ్, పోలు వంగింది కదా అని నేను లొంగిపోతాను అనుకోకు. క్వార్టర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదురా ఈ లీల. అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు. వెళ్ళి అమ్ములు సారీ చెప్పు.
అచ్చచ్చో అల్లెల్లో, నీళ్ళంకా పసితనం పోలేదే.
ఎంత సీరియస్ చెప్తే పసితనం ఉంటాడేంటి?
అమ్ముల్ గారు, I love you.
What? మా అన్నయ్యకి చెప్తా.
వాడి ముందు కూడా I love చెప్తా.
ఏమా సారీ చెప్పాడా?
చెప్పాడు చెప్పాడు, పదండి.
అమ్మయ్య బతికిచ్చాడు. భారతి ఫోన్ చేసి చెప్పాలి.
ప్రియతమా నీ వచట కుశలమా.
హలో, ఫోన్లో నీ వాయిస్ వింటుంటే శ్రేయా ఘోషల్ పాడుతున్నట్టు అనిపిస్తుంది.
ఇలా ఎంతమందిని మోసం చేస్తావరా సిగ్గులేని ఎదవా.
నువ్వు ఇంత తిట్టినా నిన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేను తెలుసా?
అలా చెప్పి నిమిషానికి ఒక అమ్మాయిని మోసం చేస్తున్నావు కదరా దరిద్రుడా.
ఫోన్లో కదా.
సిగ్గులేని ఎదవా.
హలో, కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకోండి, నాకు డిస్టర్బెన్స్ గా ఉంది.
పక్క మీదకొస్తే మొక్కలు ఇరుక్కొడతా.
వెళ్ళంతా కూడా ప్రశాంతంగా మాట్లాడుకునేవారు. హలో
సార్, మీరు ఏమనుకున్నట్టే నాదో సజెషన్ సార్.
చెప్పు.
ఈ మధ్య స్మార్ట్ ఫోన్ లో కొత్త యాప్ వచ్చింది సార్. దాంట్లో వాడి నెంబర్ ఎంటర్ చేస్తే వాడు ఎక్కడున్నాడో తెలిసిపోతుంది సార్. ప్లీజ్ సార్, నాకు ఇంకో అవకాశం ఇవ్వండి sir. I will prove it sir.
చూపించు.
ఇదే సార్ నెంబర్ చెప్పండి సార్.
రే నంబర్ చెప్పురా.
నెంబర్ చెప్పండి.
Nine eight
six eight
nine eight sir, ఇంకోసారి చెప్పండి sir.
Nine eight
two eight four zero.
వారిని మళ్ళీ చెప్పండి sir.
Nine eight
two four eight.
ఇచ్చారా అతనికి ఇచ్చే, అతనే చూసుకుంటాడు. చూసుకో.
రాసుకున్నావా?
నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో అతనికి.
నీకేమైందిరా సచ్చినోడా?
Nine eight four eight.
Sir connect అవుతుంది సార్. సార్ వాడు మాదాపూర్లో ఉన్నాడు సార్.
మాదాపూర్ అంట, ఇదే ఏరియా. ఏడు నడుచుడు, ఏడు నడుచుడు.
వాడు ఈ బిల్డింగ్ లోనే ఉన్నాడు సార్.
ఈ బిల్డింగ్ లోనా?
ఈ బిల్డింగే సార్.
ఏడ లోపల చూడొస్తుందా?
ఆ చూడొచ్చు.
చూసు చూసి చూడు.
ఒక నిమిషం ఆగు, వాడిని పట్టిస్తా. Davis cafe.
Davis cafe, Davis cafe అంటారేంట్రా? Davis cafe ఇదేరా?
గాడేడనోడు చూపిరా అంటే మనం ఏడనో చూపిస్తుందా? నీ ఫోన్ పిచ్చి కుట్టాల.
వీళ్ళకి వాడు ఎప్పుడు దొరుకుతాడు?
బాబు, ఏంటి బాబు ఇలా వచ్చారు? పిలిస్తే నేనే వచ్చావునుగా.
ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఒకసారి చెల్లెల్ని చూసెళ్దామని వచ్చాను.
హాయ్ అన్నయ్య.
హే, నేను ఉదయం నుంచి ఎత్తుకుతుంటే చివరికి ఎక్కడ దొరికేవా? I love you. ఇదే మాట మీ అన్నయ్య ముందు కదా చెప్పన్నావు. మీ అన్నయ్య ముందు చెప్పగలను, ఎవడి ముందనే చెప్పగలను. I love you, I love you మేఘనా రెడ్డి.
మేఘనారెడ్డి ఏంటి? అమ్మాయి పేరు చంద్రకళ.
ఏ? చంద్రకళ, వన్ మినిట్. ఒరే శ్యామల, పెద్ద తప్పు జరిగిపోయిందిరా. ఆ మేఘనారెడ్డికి చెప్పాల్సిన I love you చంద్రకళకి చెప్పేశాను రా.
రేయ్
అన్నా, అన్నా
రేయ్, మేఘనారెడ్డి ఎవరని తెలియకుండానే I love you చెప్పావా?
ఇటు బుర్రలో గుచ్చలేదు అనుకున్నా, ఉంది ఫేస్బుక్ ప్రేమన్నా. పేర్లు ఒకరివి, ఫోటోలేమో అందమైన అమ్మాయిలు పెట్టి కుర్రాళ్ళని కన్ఫ్యూజింగ్ చేస్తున్నారన్నా. ఫ్రాడ్ అన్నా. నన్ను క్షమించినందుకు thanks అన్నా. చెల్లెమ్మ జాగ్రత్త అన్నా, ఎవరన్నా I love చెప్పేస్తారు.
జాగ్రత్తగా ఉండమ్మా. నేను ఢిల్లీ వెళ్తున్నాను, నాలుగు రోజుల్లో తిరిగి వస్తాను. ఓకే?
బాయ్.
అమ్మయ్య, గండం గట్టెక్కింది.
ఏంటి ఎలా ఇచ్చాను?
అంత బిల్డప్ ఇచ్చి బెండ్ అవ్వడానికి సిగ్గులేదా?
కొన్ని చోట్ల బెండ్ అవ్వాలి, కొన్ని చోట్ల బెండ్ తీయాలి. అయినా నీలాంటి అందమైన అమ్మాయిని పడేయాలంటే ఇలాంటివన్నీ తప్పదమ్ములు. కూర్చో.
నువ్వేం చేసినా నేను పడను.
నీకు విషయం తెలుసా? నీకు తెలియకుండానే నువ్వు నాకు పడిపోయావు.
చంద్రకళ ఎక్కడ ఎవ్వరికి పడదు.
అయితే ఓ పని చేయి, ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉండు. నువ్వు నాకు పడ్డావని నేను నిరూపిస్తా. లేదు అనుకో, ఇక జన్మలో నేను నీకు కనిపించను. ఓకే? ఏంటి ఆలోచిస్తున్నావు? వస్తే పడిపోతానని భయమా?
వస్తా.
All the best.